Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వజ్రాల తేజేశ్వర్ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం వారి న్యూ కేటగిరీ జత రావడం జరిగిందండి. హెవీ కాంపిటీషన్ జత, న్యూ కేటగిరీ విభాగంలో మంచి పోటీనిచ్చేటువంటి జత అండి న్యూ కేటగిరీ జత.
రావాలంటే మొట్టమొదటి జత రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, వీరమ్మ తల్లి ఆశీస్సులతో మైనేని జవహర్లాల్ గారు, విజయ శ్రీనివాసరావు గారు, పైడికొండలపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారు ఏ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జత తీసుకురావాలి.
హెవీ కాంపిటీషన్ జత అండి న్యూ కేటగిరీ విభాగంలో.
రావాలి. పదకొండు గంటలకు మొట్టమొదటి జత వారు కోర్టులో ప్రవేశపెట్టాలని కమిటీ వారు నిర్ణయించారు. మొత్తం పద్నాలుగు జతలు పోటీ నిర్వహించుకోవాలి. చాలా టైం అవుతుంది. ఆఖరి జత వరకు తండ్రి సహకరించి రావాలి.
Thank you friends, thank you for watching. Thank you friends. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. Thank you friends.